హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు వ్లాగ్లో అయితే కిచెన్లో అయితే చాలా చిన్న చిన్న మార్పులు అయితే చేశానండి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలానే ఈరోజు మన చెట్లకు వచ్చిన పువ్వులు అనమాట, చాలా బాగున్నాయి కదా. ఇంకా పువ్వులు అయితే బాగా వస్తున్నాయి అన్నమాట. చలికాలం కదా, బాగా వచ్చేస్తున్నాయి. ఇంకా పువ్వులన్నీ కూడా కోసేసుకుంటున్నాను. ఈ మందార పువ్వులు అయితే ఇక ఒక రోజు దాటితే ఉండట్లేదన్నమాట. ఇంకా అలానే శంకు పువ్వులు అవన్నీ కూడా ఇంకా కట్ చేసేసుకొని మంచిగా ఇంకా పూజకి వాటికి వాడవచ్చు అని చెప్పేసి పెట్టుకున్నాను. కనకాంబరాలు అవి కూడా కోసేసాను అనమాట. అవి రాలిపోతున్నాయి అలానే చెట్టు గుంచేసినా కానీ గాలి కొట్టినప్పుడు అలాగా. ఇంకా అవన్నీ పక్కా పెట్టేసుకొని ఇల్లంతా కూడా తుడిచేసుకొని ఇంకా బయట అంతా కూడా మాప్ పెట్టేసుకుంటున్నాను. అంతా మాప్ పెట్టేసుకున్నాక ఆరిపోయినాకైతే ఇంకా ముగ్గు అయితే పెట్టుకుంటాను కదా, అలానే అయితే ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఈ ఫ్లోర్లో అయితే అందరు మెట్ల మీద నుంచి వెళ్ళే వాళ్ళు వాళ్ళు తొక్కుతూ ఉంటారు కదా, కొంచెం సర్ఫా వేసేసి అయితే నీట్గా తుడిచేసుకున్నాను. మంచిగా మెరిసిపోతుందనమాట. ఇంకా దాని మీద అయితే ఇలా చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను. చాలా బాగుంది ముగ్గు. ఇంకా ముగ్గు పెట్టే వీడియో అయితే ఏం తీయలేదు, చాలా సింపుల్ ముగ్గే కదా అని చెప్పేసి ఇంకా ఇలా ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు లంచ్లోకి వచ్చేసండి బీరకాయ పప్పు అయితే చేస్తున్నాను. కందిపప్పు అయితే వాష్ చేసేసుకొని బీరకాయ ముక్కలను అయితే ఇలా కట్ చేసేసి వేసేసుకుంటున్నాను. బీరకాయలు అయితే భలే లేతగా భలే ఉన్నాయన్నమాట, బాగున్నాయి. ఇంకా వాటికైతే ఇంకా బీరకాయ పప్పు చేసేద్దాము, బీరకాయ కర్రీ చేసినా తినరని చెప్పేసి ఇంకా బీరకాయ పప్పు అయితే చేసేస్తున్నాను. దీంట్లోకి అయితే పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే వేస్తున్నాను, కారం అయితే వేయట్లేదు. ముక్కలు చేసి వేస్తే పచ్చిమిరపకాయలు పిల్లలకైతే తినరని చెప్పేసి ఇంక ఇలా వేసేస్తున్నా. కొంచెం చింతపండు వేసేసుకొని కొంచెం పసుపు, ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ చేసాం కదా ఆ జార్లోనే వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా వేసేసుకొని ఇంకా విజిల్స్ అయితే పెట్టేసుకుంటున్నాం. ఒక 4 విజిల్స్ పెట్టుకుంటే పప్పు అయితే చక్కగా ఉడికిపోతుంది. ఇంకా దీన్ని కూడా మొత్తం అయితే మెదిపేసుకొని ఇంకా పోపు పెట్టేసుకుంటాను అనమాట. దీంట్లో సరిపడా ఉప్పు వేసేసుకొని మంచిగా పోపు పెట్టేసుకొని, పోపులో అయితే కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే కొన్ని ఎక్కువ వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇంక ఇలా పోపు వేసేసుకుంటే చక్కగా బీరకాయ పప్పు అయితే రెడీ అనమాట. ఈరోజు లంచ్లోకి అయితే ఇలా బీరకాయ పప్పు అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇంక ఇలా అంతా ప్రిపేర్ చేసేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఖాళీగానే ఉంటాను కదా, ఇంకా వాటి కోసం అయితే అల్లం వెల్లుల్లి అవన్నీ కూడా ఇలా పొట్టు తీసేసుకొని చక్కగా కట్ చేసేసుకొని ఇంకా మిక్సీలో వేసేసుకొని అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి అయితే ఒలవడానికి అయితే చాలా టైం పడుతుంది, ఒక యుద్ధమే చేసేలాగా అనిపిస్తుంది అనమాట. దీన్ని అయితే ఇలా పేస్ట్ చేసేసుకొని మొత్తం ఒక బాక్స్లో పెట్టేసుకుంటే ఇది ఒక 15 డేస్ వరకు అయితే ఇంకా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వెతుక్కునే పని ఉండదన్నమాట. ఇంకా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఇలాగా. ఇంకా కిచెన్లో అయితే చిన్న చిన్న మార్పులు అని చెప్పాను కదా, ఇవన్నమాట ఆ మార్పు వచ్చేసి. ఇవి వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఈ గాజు జార్స్ అనమాట. ఇవి అప్పుడొకటి అప్పుడొకటి సెట్ తీసుకొని పెట్టుకున్నాను అనమాట. అన్నీ ఒక్కసారి నేనేం తీసుకోలేదు. ఇంట్లో అన్ని ప్లాస్టిక్ అన్నీ తీసేద్దాము అండ్ డబ్బాలు అవన్నీ కూడా మనం స్టోరేజ్ చేసుకునే డబ్బాలు అవన్నీ ఉంటాయి కదా ప్లాస్టిక్వి, ఇలా గాజు బాటిల్స్ పెట్టుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. అలా అయితే అనుకోని అనుకోని అప్పుడు ఒక సెట్ అప్పుడు ఒక సెట్ అని ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేసుకున్నాను. అవన్నీ కూడా పక్కకు పెట్టుకుని ఒక్కసారే మొత్తం అయితే వాష్ చేసేసుకుంటున్నాను అనమాట. 1 kg ఒకటను 400 ml set ఒకటి 12 12 పీసెస్ అయితే తీసుకున్నాను. ఇంకా ప్లాస్టిక్ బాక్సెస్ అన్నీ కూడా పడేసేసాను అనమాట. ఇవన్నీ కూడా వాష్ చేసేసుకొని ఒక డే మొత్తం అయితే ఆరపెట్టేశాను. ఇంకా సరుకులు అవన్నీ కూడా తెచ్చుకున్నాక ఫిల్ చేసేసుకుందాంలే అని చెప్పేసి వన్ డే మొత్తం ఆరబెట్టి తడి లేకుండా నీట్గా తుడిచేసుకొని ఇంకా సరుకులన్నీ కూడా ఇంకా స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఇలానే స్టీల్ డబ్బాలో కూడా స్టోర్ చేసుకోవచ్చు. కానీ స్టీల్ డబ్బాలో స్టోర్ చేస్తే అక్కడ ఏమవుతుందంటే నా ప్రాబ్లం వచ్చేసి ఎందులో ఏ పెట్టాను అనేది మర్చిపోతున్నాను. మళ్ళీ అసలు అవి ఉన్నాయని కూడా గుర్తు లేకుండా అయిపోతుంది. అలా కాదులే అని చెప్పేసి అయితే ఇంక ఇవైతే తీసుకున్నాను అనమాట. అసలు ఇవన్నీ తీసుకొని కిచెన్లో పెడితే చాలా లుక్ మారిపోయింది, చాలా బాగుంది. ఇంకా మా పాప అందరు కూడా హెల్ప్ చేస్తున్నారు అనమాట. సండే రోజు అయితే పెట్టుకున్నాను ఈ పని అంతా కూడా. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేస్తారు కిచెన్ అంతా క్లీనింగ్ అని చెప్పేసి. ఇంక ఇవన్నీ కూడా నీట్గా అయితే సర్దేసుకున్నాను అనమాట. పోపుల డబ్బాలో కూడా పోపు గింజలన్నీ కూడా ఇలా పెట్టేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే ఇంకా పోపుకైతే ఈజీగా ఉంటుంది. ఇంక వీటన్నిటికి కూడా బాటిల్స్లో పెట్టేశాం కదా, అవన్నీ కూడా ఇంకా మా పాప అయితే మంచిగా క్యాప్స్ అయితే పెట్టేస్తుంది టైట్గా. ఈ క్యాప్స్ కూడా జామ్ సీసాలకు వస్తాయి కదా, అలాగా ఉందన్నమాట. ఎయిర్ అవన్నీ ఏం పోవు, చాలా బాగుంది. ఇంక ఇలా అయితే మొత్తం సర్దేసుకున్నాను. పైనంతా స్టీల్ పెట్టుకొని కిందంతా కూడా గాజు సీసాలు అవన్నీ అయితే స్టోర్ చేసేసుకున్నాను. ప్లాస్టిక్ అయితే మొత్తం అయితే తీసేసాను. ఇంకా 1-2 డబ్బాలు అయితే ఉన్నాయి అన్నమాట. ఇంక ఇలా అంతా కూడా సెట్ చేసేసుకున్నాను. ఎలా ఉంది కిచెన్? ఇలా చిన్న చిన్న మార్పులతో అయితే కిచెన్ అంతా చాలా అందంగా ఉందండి. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో కానీ మీకు ఏం నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీరు చేసే ప్రతి కామెంట్కి నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. అప్పటి వరకు అయితే thank you so much అండి.